YM6 news కి స్వాగతం.
పేద ప్రజల సొంతింటి కలను నెరవేర్చి వారి జీవితాల్లో వెలుగులు నింపామని రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు. రసూల్పుర నారాయణ జోపూడిలో నిర్మాణం పూర్తయిన 2 పడక గదుల ఇళ్ల లబ్ధిదారులకు పట్టాలను పంపిణీ చేశారు. పట్టాల పంపిణీ కార్యక్రమంలో రాష్ట్ర మంత్రులు Ponguleti Srinivasa Reddy, Ponnam Prabhakar, cantonment MLA Shri Ganesh, Malkajgiri MP Etela Rajender, Rajya Sabha సభ్యులు Anil Kumar, Hyderabad collector Harichandana, Hyderabad municipal commissioner Karnan, board nominated member Banuka Narmada Mallikarjun తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇళ్లను మంజూరు చేస్తూ గత ప్రభుత్వం వదిలేసిన 2 పడక గదులను సైతం పూర్తి చేసి లబ్ధిదారులకు అందజేస్తున్నట్లు తెలిపారు. 288 మంది కుటుంబాలకు పట్టాలు అందజేయడం సంతోషంగా ఉందని అన్నారు. కంటోన్మెంట్లోని కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉన్న భూములను రక్షణ శాఖ రాష్ట్ర ప్రభుత్వానికి ఇస్తే పేదలకు ఇల్లు నిర్మిస్తామని హామీ ఇచ్చారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీల మేరకు పేదలకు ఇల్లు నిర్మించి మాట నిలబెట్టుకున్నట్లు తెలిపారు. భవిష్యత్తులో కంటోన్మెంట్ ప్రజలకు ఉన్న సమస్యలను తీర్చడంతో పాటు ప్రభుత్వ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల్లో భాగస్వామ్యం చేయనున్నట్లు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, డబుల్ బెడ్రూమ్ ఇళ్ల లబ్ధిదారులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ ఈ యొక్క ప్రోగ్రాం కవరేజ్ చేసేదానికి విచ్చేసిన మీడియా మిత్రులకి నా యొక్క హృదయపూర్వకంగా నమస్కారం తెలుపుతున్నాను. ఇక్కడ ఈ రోజు ఇక్కడ విచ్చేసిన ఈ లబ్ధిదారులందరికీ, నా కుటుంబ సభ్యులైన అన్న తమ్ముళ్ళకి, అక్క చెల్లెలకి అందరికీ ఈ యొక్క ప్రోగ్రాం కవరేజ్ చేసేదానికి విచ్చేసిన మీడియా మిత్రులకి నా యొక్క హృదయపూర్వక ఈ యొక్క ఇల్లులు స్టార్ట్ అయ్యి ఎన్నో రోజులై గతంలో ఆగిపోయిన పరిస్థితి వస్తే ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కంటోన్మెంట్ ప్రజల ఆశీర్వాదంతో నేను ఎమ్మెల్యేగా మీకు సేవ చేసే అవకాశం కల్పించినాక ఆ రోజు ఎలక్షన్ ప్రచారంలో కూడా మేము మాకు ఇన్ఛార్జ్ మినిస్టర్ గా పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు, హౌసింగ్ మినిస్టర్ మరియు రెవెన్యూ మినిస్టర్ కూడా ఇక్కడ ఇన్ఛార్జ్ ఉండడం కంటోన్మెంట్ ప్రజల అదృష్టం. మరి ఇక్కడ నారాయణ జోపుడి కావచ్చు, సిల్వర్ కంపౌండ్ వాళ్ళది కూడా అదృష్టంగా భావిస్తున్నాను. గతంలో పేమెంట్ లేకుండా కాంట్రాక్టర్ ఇల్లులు ఆపేస్తే మొదటిసారి కూడా 2 నెలలు ఆపితే ఇమీడియట్ గా సార్కి ఫోన్ చేస్తే సారు తన సొంత కుటుంబం ఇబ్బంది అయితే ఏ విధంగా అయితే ముందుకు వస్తారో అదే మాదిరిగా వారు వారం రోజులు కంటిన్యూస్ గా హౌసింగ్ బోర్డు ఎండి కావచ్చు, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఈవెన్ సెంట్రల్ వాళ్ళతో కూడా మాట్లాడి ఈ పేద ప్రజలు సొంత ఇల్లు కల నెరవేరాలని చూస్తున్నారు. అదే కాకుండా ఇన్ని రోజులైనా కూడా వాళ్ళు కిరాయి ఇంట్లో ఉండి కిరాయి కట్టుకోలేక నానా బాధలు పడుతున్నారని వారు గ్రహించి మంత్రి గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఆల్ డిపార్ట్మెంట్ ఆఫ్ హౌసింగ్ ని పిలిచి నా ముందే వారు ఛాంబర్లో మాట్లాడి ఇది కంపల్సరీ, నేనే ఎలక్షన్ ఇన్ఛార్జ్ గా ఉన్న ఆ పేద కుటుంబాల పరిస్థితి నాకు తెలుసు, ఆ పరిస్థితిని పరిష్కారం కావాలంటే ఇమీడియట్ గా పేమెంట్ రిలీజ్ చేయాలని వారితో చెప్పడము, హౌసింగ్ ఎండి అయిన గౌతమ్ గారు కూడా దానికి సానుకూలంగా స్పందించి వారు చాలా కష్టపడి వారు కూడా డబ్బులు తీసుకొచ్చి కాంట్రాక్టర్ కి 2 సార్లు ఇప్పిస్తే ఈ రోజు ఈ యొక్క ప్రారంభోత్సవం, ఈ ప్రారంభోత్సవానికి విచ్చేసిన వారికి ఈ సహకరించి పేదవాళ్ళకి ఇల్లు కల నెరవేరుస్తూ పండుగ వాతావరణం దసరా, దీపావళి, సంక్రాంతి కాదు ప్రతిరోజు పండుగ ఉండే విధంగా మీరు సహకరించి వారు సాయం చేసినందుకు యావత్ ఈ ఇళ్ల తరపు నుంచి, కుటుంబ సభ్యుల తరఫున, నా తరఫున హృదయపూర్వకంగా ధన్యవాదాలు సార్. అలాంటి వారిని స్ఫూర్తి తీసుకొని ఈ రోజు మన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ప్రతి పేద అర్హులైన పేదవారికి ఇందిరమ్మ ఇల్లులు కట్టించడానికి శాయశక్తుల కృషి చేసి ప్రతి నియోజకవర్గానికి 3,500 చొప్పున ఇల్లులు ఇస్తున్నందుకు మరొకసారి రాష్ట్ర ప్రజల పేద ప్రజల తరఫున వారికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ రోజు ఈ సభాముఖంగా గౌరవ మంత్రి గారికి నా విజ్ఞప్తి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, సార్ దయచేసి వినండి, ఇక్కడ ఎంపీ గారు కూడా ఉన్నారు. అనేక సంవత్సరాల నుంచి ఈ యొక్క కాన్స్టిట్యున్సీ సెంట్రల్ అధీనంలో ఉండడం ద్వారా ఇక్కడ కోఆర్డినేషన్ లేకుండా అనేక ఇబ్బందులు ఉన్నాయి. అందులో భాగంగానే ఇక్కడ పేద ప్రజలు డిఫెన్స్ ల్యాండ్ లో, ఏవియేషన్ లో ల్యాండ్ లో ఉన్నారు. తమరు కూడా అవగాహన ఉంది ఈ విషయం మీద. నేను కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. డిఫెన్స్ ల్యాండ్ ని ఎక్స్చేంజ్ చేయాలి, ఈ పేద ప్రజలకు ఇల్లు ఇస్తారు చూడాలి ఒకటి. అదే మాదిరిగా 2-3 రోజుల క్రితం కొంతమంది రాజకీయాలు చేస్తున్నారు మా కాన్స్టిట్యున్సీలో. దానికి కారణం ఏంటంటే ఆల్ ఇండియాలో అహ్మదాబాద్ లో ఎయిర్ క్రాష్ అయినప్పుడు అక్కడి నుంచి దేశమంతటా ఎక్కడైతే ఎయిర్పోర్ట్స్ ఉన్నాయో ఎయిర్పోర్ట్ లో ఉన్న దగ్గర హైట్ ఉంది కాబట్టి వాళ్ళందరికీ ఎయిర్పోర్ట్ అథారిటీ నోటీస్ ఇస్తుంటే ఇక్కడ మా దగ్గర కూడా ఏవియేషన్ లైన్ లో ఉన్నవారు ఉన్నారు, ప్లస్ ఎయిర్పోర్ట్ కి పక్కకే ఉన్నారు కాబట్టి వారికి కూడా ఇది ఒక ఇష్యూ అవుతుంది అనేసి వాళ్ళు నోటీసులు ఇచ్చారు. దాంతో పాటు డిఫెన్స్ వాళ్ళు కూడా పక్కకు ఒక టెంపుల్, పార్కింగ్ బండ్లు ఇస్తే ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు కాబట్టి ఆ సమస్య ఏంటంటే ఎయిర్పోర్ట్ అథారిటీ వాళ్ళతో మాట్లాడి కూడా వీరికి ఏం హెల్ప్ చేస్తారో చేయాలని గౌరవ ఎంపీ ఈటల రాజేందర్ అన్న గారిని కేంద్రం నుంచి మాట్లాడాలని గౌరవ మంత్రి మరియు శ్రీనివాస్ రెడ్డి గారిని కూడా కోరుతున్నాను. ఈ యొక్క కార్యక్రమంలో ఇంకొక విషయం ఏంటంటే పొన్నం ప్రభాకర్ సార్ కూడా నా విజ్ఞప్తి సభాముఖంగా మా కంటోన్మెంట్ ప్రజల పక్షం నుంచి, ఎందుకంటే గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ కి స్టేట్ నుంచి డెవలప్మెంట్ కి స్టేట్ నిధులు ఇస్తుంది జిహెచ్ఎంసీ, వేరే మా కంటోన్మెంట్ బోర్డు కి సెంట్రల్ నుంచి నిధులు లేక సర్వీస్ ఛార్జ్ లేకుండా ఇబ్బంది అవుతుంది. కాబట్టి మీరు స్పెషల్ ఫండ్స్ ఇచ్చి ఇక్కడ గతంలో 16 కమ్యూనిటీ హాల్స్ కట్టి ఇన్కంప్లీట్ ఉంది. ఆ ఇన్కంప్లీట్ ఉన్న కమ్యూనిటీ హాల్స్ ని ఇమీడియట్ గా మీరు దయచేసి స్పెషల్ ఫండ్స్ కేటాయించి ఆ ఇన్కంప్లీట్ ఉన్న కమ్యూనిటీ హాల్స్ కంప్లీట్ చేయాలని, ఏ విధంగా అయితే మొన్న జూబ్లీ హిల్స్ లో మహిళా భవన్ కట్టే ఇనాగ్రేషన్ చేశారో మా దగ్గర కూడా చాలా మంది మహిళలు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉన్నారు. ఓ మహిళా భవన్ కట్టి వారు కూడా మహిళా సాధికారత గురించి మన ప్రభుత్వం మహిళలందరూ ఆర్థికంగా ఎదగాలి, కోటీశ్వరు కావాలని ఏదైతే లక్ష్యంతో పనిచేస్తుందో పదే పదే నేను ఎక్కడ కలిసినా అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మా మహిళలు కూడా కోటీశ్వరి కావాలి. ఆ కోటీశ్వరి కావాలంటే తమరు ముందుకొచ్చి సెర్పు ద్వారా మాకు కూడా ఏమన్నా ప్రాజెక్ట్స్ ఇవ్వాలి, సోలార్ ప్లాంట్ కావచ్చు, మిగతా క్యాంటీన్ కావచ్చు. ఇప్పుడు మా టీమ్స్ హాస్పిటల్లో ఏదైతే జరుగుతుందో దాంట్లో పార్కింగ్, క్యాంటీన్, మెడికల్ షాప్లు ఏమైనా ఇస్తే వాళ్ళు కూడా ఆర్థికంగా ఎదుగుతారు. ఇక్కడ వాళ్ళు కూడా అనేక సంవత్సరాల నుంచి వెనుకున్నారు కాబట్టి వాళ్ళకి హెల్ప్ చేయాలి. ఇదే మాదిరిగా ఈ రోజు ఈ యొక్క ఇనాగ్రేషన్ లా పాల్గొనే అవకాశం ఇచ్చిరంటే ఇవంతా మా కంటోన్మెంట్ ప్రజల ఆశీర్వాదం, ఓట్లేసి నన్ను ఆశీర్వాదించి మీకు సేవ చేసే అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ, ఇదే మాదిరిగా సదా మీ సేవలో ఇల్లులే కాకుండా రానున్న రోజుల్లో కూడా ఏమైనా ప్రభుత్వం నుంచి రావాల్సిన ప్రతి ఒక్క సంక్షేమ పథకాలు మీకు అవసరాలు సమస్యలు పరిష్కరిస్తానని మీ సమస్య శ్రీ గణేష్ సమస్య అని సభాముఖంగా తెలుపుతూ, ఫైనల్ గా నాకు ఎమ్మెల్యేగా టికెట్ కాంగ్రెస్ పార్టీ పెద్దలు పీసీసీ అయిన నాడు ఈ ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారు కేంద్రం నుంచి ఏఐసిసి వాళ్ళు టికెట్ ఇస్తే సొంత అన్నలాగా నాకు ఇన్ఛార్జ్గా పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నగారు ప్రతిరోజు నా ఎలక్షన్ ని మానిటర్ చేసి నా గురించి అడిగి, కంటోన్మెంట్ వాళ్ళ గురించి అడిగి, వారి కాన్స్టిట్యున్సీ నుంచి వారికి తెలిసిన వాళ్ళ కాన్స్టిట్యున్సీ నుంచి తీసుకొచ్చి వారు వారికి ఇన్ఛార్జ్గా పెట్టి ఒక సొంత తమ్ముడికి ఎంత సాయం చేసి గెలిపిస్తాడో సేవ చేయడానికి ఈ సభాముఖంగా నాకు సపోర్ట్ చేసి గెలిపించడానికి ముందుకెళ్ళడానికి అన్ని విధంగా ఆదుకున్నందుకు వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతూ, అదే మాదిరి పెద్దలందరికీ thank you. ఇదే మాదిరిగా మా కంటోన్మెంట్ నియోజకవర్గం నుంచి గతంలో కొంచెం ఇబ్బందులు అయింది. అందరు ఆఫీసర్లు, కలెక్టర్ గారికి, హౌసింగ్ గారికి, జిహెచ్ఎంసీ కమిషనర్ గారికి విజ్ఞప్తి చేస్తున్న సార్లు మాలాగా అప్లికేషన్స్ ఎన్నో వస్తాయి, మీ దగ్గరికి ఏ అప్లికేషన్ వచ్చినా పాస్ చేయాలని సభాముఖంగా మీ అందరినీ వేడుకుంటున్నాను.
కూడా ఏదైతే గుడిసెలలో నివసిస్తుండేనో మీరందరికీ కూడా ఈ రోజు పక్కా డబుల్ బెడ్రూమ్ ఇస్తుందంటే అది కేవలం సీనన్న వల్ల అని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎప్పుడు చూసినా కూడా పేదవాళ్లకు ఉపయోగపడాలి, పేదవాళ్లకు అండగా ఉండాలి అన్న ఉద్దేశంతో మన అందరి ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారు ఎప్పుడు కూడా నిరంతరం తెలంగాణలో ఉన్న పేదవాళ్ళ గురించి ఆలోచించిన విషయాన్ని ఒకసారి వేదిక నుంచి గుర్తు చేస్తున్నాను. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఇప్పుడు ఎమ్మెల్యే గారు మన గణేష్ అన్న చెప్పినట్టు ఈ ప్రాంతంలో ఉప ఎన్నిక జరిగినప్పుడు ఈ ప్రాంతానికి ఒక అన్నగా, ఒక అండగా నిలబడి సీనన్న ఈ ప్రాంతానికి గణేష్ అన్నని ఎమ్మెల్యేగా నిలబెట్టిన విషయాన్ని కూడా ఈ వేదిక నుంచి ఒకసారి గుర్తు చేస్తున్నాను. చాలా మంది పెద్ద నాయకులు ఏంటిదంటే ఒక బాధ్యతగా ఎమ్మెల్యే ఎలక్షన్స్ వచ్చినప్పుడు ఒక బాధ్యతగా పనిచేస్తారు. కానీ మన సీనన్న మాత్రం ఎలక్షన్స్ అయిపోయిన తర్వాతగా ఈ మధ్యలో ఉండి మీ సమస్యలను తెలుసుకొని మీ సమస్యల గురించి పనిచేస్తున్నంటే అది మన సీనన్న అని కూడా ఈ వేదిక నుంచి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అదే విధంగా పెద్దలు పొన్నం ప్రభాకర్ అన్న మనందరికీ తెలుసు, హైదరాబాద్ నగర ఇన్ఛార్జ్ మంత్రివర్యులు, అనేక సమస్యల మీద కూడా పొన్నం ప్రభాకర్ అన్న కూడా మనం చూసినట్లయితే అనేక
తర్వాత ఒక 7 బస్తాలు పోయి ముచ్చట పెట్టారు. ఏందమ్మా ఇంకా ఈ గుడిసెలలో ఎట్లే ఉంటారా, ఈ 30 గజాలల్లా ఈ 60 గజాలలో ఎందుకుంటారు మీరు, మంచి 4 అంతస్తుల 5 అంతస్తుల అపార్ట్మెంట్ కడుతున్నారు గవర్నమెంట్, మీరు ల్యాండ్ ఇస్తారా అని చెప్పి అడిగింది. అవును బిడ్డ నిజమే బాగానే ఉంది, కానీ ఒకరికి 30 గజాలు ఉంది, ఒకరికి 100 గజాలు ఉంది ఎట్లా అని చెప్పి వాళ్ళు అనుమానపడ్డారు. కానీ ఒక్కరు గుర్తుపెట్టుకోండి, అవసరమైతే ఒక 50 గజాలని క్రైటీరియా పెట్టుకొని ఎక్కువ ఉన్న వాళ్ళకి ఏమైనా సాయం చేద్దాం, కానీ మీరు హ్యాండ్ అవుట్ చేయమని చెప్పి చెప్తే కొన్ని కౌన్సిలింగ్ చేసినా తప్పకుండా రాబోయే కాలంలో బస్తీలలో ఇప్పటికి కూడా మురికి కూపాల పక్క పంటి ఆ 30 గజాలలో 40 గజాల్లో ఇవాళ 5 మంది 10 మంది గదే గుడిసెలు జీవించేటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఉంది. ఇవాళ వాళ్ళంతా కూడా ఇళ్లలో పనిచేసే వాళ్ళు, వాళ్ళంతా కూడా పళ్ళు అమ్ముకుంటోళ్ళు, కూరగాయలు అమ్ముకుంటోళ్ళు, కాబట్టి అతి పేదరికంలో ఉన్నవాళ్ళు కాబట్టి వాళ్ళ పిల్లలు వాళ్ళు చదువుకున్నారు. ఇవాళ మనం ఇళ్లలో పోతే ఒక అమ్మ చెప్తా ఉంది, నా బిడ్డ పీజీ చదివిన బిడ్డ అని చెప్తా ఉంది, నా కొడుకు చదువుకుంటున్న బిడ్డ అని చెప్తున్నాడు. ఆ కాలం వాళ్ళు దక్కింది, కానీ ఈ కాలం పిల్లలు పీజీ చదివిన వాళ్ళు అట్లాంటి గుడిసెలల్లా అట్లాంటి బస్తీలల్లా అప్పుడే 30 30 గజాలల్లా కుటుంబం మొత్తం బతకాలంటే కష్టమవుతుంది. కాబట్టి అట్లాంటి దానికి ఏమైనా క్రైటీరియా పెట్టి మన ఈ తరం పిల్లల్ని అంత గొప్పగా చదువుకున్న పిల్లల్ని, రేపటి అభివృద్ధిలో భాగం పంచుకున్న పిల్లల్ని మనం గొప్పగా జీవించే భాగ్యం కలిగించడంలో తప్పకుండా మా వంతు ప్రయత్నం కూడా చేస్తాం. కాబట్టి మీరు కూడా కొంచెం మీ అధికారులను ఆదేశించి రూపొందించాలని చెప్పి కోరుతా ఉన్నా. మా గణేష్ గారు ఒక మాట చెప్పింది, ఇవాళ ఒక్కటి గణేష్ గారు ఎవరైనా ఇక్కడ అందరూ కూడా పేదల గూడు చెదరగొట్టేవాడు ఎవరు కూడా మంచోడు కాదని చెప్పి 100 సార్లు చెప్తారు. ఇక్కడ కూడా ఇవాళ కంటోన్మెంట్ బోర్డ్ ఇవాళ ఎక్కడో ప్రమాదం జరిగిందని చెప్పి ఎప్పుడో కట్టుకున్నటువంటి ఇళ్లకు ఇవాళ నోటీసులు ఇచ్చి ఖాళీ చేస్తాం కూల్ చేస్తామని చెప్తే తాత జాగీర్ కాదని ఎవరు నీరు లేదు.
నేనే ఇచ్చిన. అందుకని ఎక్కడ కూడా అట్లా దాని మీద మాట్లాడతాం. ఆల్రెడీ 3-4 రోజులు మాట్లాడుతున్నా సీరియస్గా. ఎక్కడైనా గట్టిగా కూడా శ్రీగారు మీకు తెలుసు, రాజకీయాల కోసమో పదవుల కోసమో ప్రజలు కూర్చోవడం కాదు. తప్పకుండా ఇలా ఎల్లవే 25 ఏళ్ళుగా ప్రజలు నమ్ముకున్నాం కాబట్టి, ప్రజల పక్షాన ఉన్నాం కాబట్టి, ఇక్కడ ఉండగలం కాబట్టి తప్పకుండా ఇవాళ శ్రీ గణేష్ గట్ల కోట్ చేసిండు. మా శ్రీనన్న అన్ని రకాల సపోర్ట్ అని చెప్పిన చూసావా, అన్ని రకాల సపోర్ట్ చేసిండు, మీకు గెలిపించిండు. నేను కూడా ఇంకా నాకు కూడా ఆయనతో పాటుగా ఇంకా 4 ఓట్లు ఎక్కువనే వచ్చినాయి. కంటోన్మెంట్ ప్రజలు ఏ విశ్వాసాన్ని ఏ నమ్మకాన్ని మా మీద పెట్టిందో తప్పకుండా మీ రుణం తీర్చుకునే ప్రయత్నం చేస్తామని చెప్పి మీకు హామీ ఇస్తూ ఇవాళ ఇళ్ళను ఇంకేదో 15 మంది 16 మంది తక్కువ ఉంటే ఇళ్ళను ఇస్తామని చెప్పిండ్రు. మా కలెక్టర్ గారు చందన గారు ఇక్కడే ఉన్నారు.
బెడ్రూమ్గా తీర్చి అందజేయడానికి కృషి చేసినటువంటి మీ గౌరవ శాసనసభ్యులకి, దానికి సహకరించినటువంటి గౌరవ గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ గారికి, దాన్ని అంకురార్పణ చేసినటువంటి ఈటెల రాజేందర్ గారికి, రాజ్యసభ సభ్యులు అనిల్ యాదవ్ గారికి, కంటోన్మెంట్ బోర్డు మెంబర్ బాలిక నర్మదా గారికి, ఏం పేరు? నీ పేరు చెప్పలేదు. తర్వాత శ్రీలత గారికి ఆ శోభం పేరు కూడా చెప్తానండి. వేదిక మీద ఉన్న కమిషనర్ గారికి, అడిషనల్ కలెక్టర్ గారికి, మిగతా అధికారులకు, సిఓ అడిషనల్ సిఓ గారికి, హౌసింగ్ ఎండి గారికి, ఈ ప్రాంత ప్రజలందరికీ పేరు పేరు నమస్కారం. ఒకసారి నారాయణ చెప్పి పోయి గణేష్ డబుల్ బెడ్రూమ్ వచ్చింది. అలా ఈరోజు మా ప్రభుత్వం గతంలో ఏది కానీ రాజకీయాల్లో అధికారాలు మారుతూ ఉంటాయి. పన్నుల ప్రాధాన్యత కట్టేటప్పటికి ఎప్పుడు కూడా గత ప్రభుత్వం స్టార్ట్ చేసిందిలే మాకెందుకు అని ఊరుకునేటువంటి ప్రస్తావన ఈ ప్రజాపాలన ప్రభుత్వం లేదు. అందుకే మధ్యలో ఈటల రాజేందర్ గారు ఆనాడు ఆర్థిక మంత్రిగా ప్రారంభం చేసిన అది మధ్యలోనే నిధులు లేక ఆగిపోతే పెద్దల పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి దృష్టికి, నా దృష్టికి శాసనసభ తీసుకొచ్చి వెంటబడి ఈ పని చేయించుకున్నారు. ఇవాళ పని పూర్తయింది. పేదలకు, అర్హులకు ఆ నారాయణ జోపూరిలో గతంలో బాధపడ్డ వాళ్ళు ఎలా సంతోషంగా అందులో గృహప్రవేశం చేసుకున్నారు. వాళ్ళందరికీ హృదయపూర్వకంగా తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా ఎన్నికలకు ముందు చెప్పినట్టుగా నేను ఎవరిని విమర్శించదలుచుకోలే, కానీ మాటలు కోటలు దాటినాయి, బ్యాంకులు ఇళ్ళకి వచ్చినాయి, కోర్టు ఇళ్ళకి వచ్చినాయి. కానీ డబుల్ బెడ్రూమ్ లేకుండా పోతే ఇవాళ ప్రజాపాలన ప్రభుత్వంలో ప్రతి నియోజకవర్గానికి ఇందిరమ్మ ఇల్లు ఇస్తామన్నాం.
గ్రామీణ ప్రాంతాల్లో నియోజకవర్గానికి 3500 ఇళ్లు తయారై గృహ ప్రవేశాలు జరుగుతూ ఉన్నాయి. హైదరాబాద్ సంబంధించి గౌరవ ముఖ్యమంత్రి గారు, నేను పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు గృహ నిర్మాణ శాఖ మంత్రిగా గౌరవ ప్రజాప్రతినిధులతోటి అధికారులతో కలిసి హైదరాబాద్ సమస్య ఏ విధంగా పరిష్కరించాలి, స్థలం కొద్దిగుంది, మనుషులు ఎక్కువ ఉన్నారు, ఇల్లు ఎక్కువ కావాలి, ఏ విధంగా ఆలోచన చేస్తా ఉన్నాం. ఇదే సందర్భంలో గౌరవ పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ గారిని కోరుతా ఉన్నా, కంటోన్మెంట్ బోర్డు మెంబర్లు, జేఈఓ కంటోన్మెంట్ సీఓతో సహా కంటోన్మెంట్ లో ఉన్నటువంటి ఖాళీ స్థలాలు మీరు సజెస్ట్ చేసి మాకిస్తే ఈ ప్రాంతంలో ఎవరు కూడా ఇల్లు లేని వాళ్ళు లేకుండా ఇందిరమ్మ ఇల్లు నిర్మించే బాధ్యత ఈ ప్రభుత్వం అనే మాట మనం చేస్తా ఉన్నాం. మీకు తెలుసు స్థల ప్రాబ్లం ఉంది, స్థలానికి సంబంధించి ముందుకు రానటువంటి పరిస్థితి. మీరు అన్నట్టుగా కొంతమంది 30 గజాలు, కొంతమంది 100 గజాలు, అక్కడ ఈ విధంగా నారాయణ జోపిడి నుంచి ఈ విధంగా డబల్ బెడ్రూమ్ కడతామంటే అందరూ ఒప్పుకునే పరిస్థితి లేదు. వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తాం ఈ వేదిక మీద, హైదరాబాద్ లో ఇక్కడ జోపిడీలు కానీ స్లమ్స్ కానీ పేదరికంగా గుడిసెలున్న ఎవరైనా అందరూ కలిసి వచ్చి ఆ స్థలాన్ని ప్రభుత్వానికి ఇస్తే అక్కడ ఉన్న వాళ్ళందరికీ ప్రాధాన్యత, అత్యంత మొదటి ప్రాధాన్యత ఇచ్చి మిగతా లేనటువంటి వాళ్ళకు కూడా ఇల్లు ఇచ్చి నిర్మించే బాధ్యత ప్రభుత్వంది. ఈ పాలసీ మేము ముందుకు పోతాం, అందరూ సహకరించమని కోరుతా ఉన్నాం.
సభాధ్యక్షులు, స్థానిక శాసనసభ్యులు, మీ అందరి అభిమాన నాయకులు నా తమ్ముడు శ్రీ గణేష్ గారికి, వేదిక మీద ఉన్న సహచర మంత్రివర్యులు, హైదరాబాద్ ఇన్ఛార్జి మంత్రివర్యులు మా పెద్దన్న పొన్నం ప్రభాకరన్న గారికి, అదే రకంగా స్థానిక పార్లమెంటు సభ్యులు, అనుభవజ్ఞులు, మీ అభిమాన నాయకులు మనందరి పెద్దన్న ఈటల రాజేందర్ గారికి, అదే రకంగా రాజ్యసభ సభ్యులు మిత్రులు తమ్ముడు అనిల్ గారికి, గౌరవ డిప్యూటీ మేయర్ గారికి, గౌరవ నర్మదక్కకు, వేదిక మీద ఉన్న కేశవరెడ్డి గారికి, గౌతమ్ గారికి, కర్ణన్ గారికి, సిఇఓ నాయక్ గారికి, ఇంకా వేదిక మీద ఉన్న రెవెన్యూ అధికారులు, హౌసింగ్ అధికారులు, మీడియా మిత్రులు, నా కుటుంబ సభ్యులు, ముఖ్యంగా ఆడబిడ్డలు, అన్నదమ్ములు అందరికీ మనస్ఫూర్తిగా శిరస వంచి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, వందనాలు.
కొద్దిగా నేను ఈ కంటోన్మెంట్ బై ఎలక్షన్ కి ఇన్ఛార్జిగా వచ్చాను. వచ్చినప్పుడు ఇదే స్థలం నుంచి ఆనాడు ఎన్నికల క్యాంపెయిన్ లో మీకు మాటిచ్చాను. ఈ శాఖ మంత్రిని నేనే సుమారు 6 నుంచి 9 నెలలలో ఈ అపార్ట్మెంట్లన్నీ కంప్లీట్ చేసి ఈ డబుల్ బెడ్రూమ్ అని ఆనాడు ఏదైతే ఆ ప్రభుత్వం స్టార్ట్ చేసి మొండి గోడలతో మధ్యలో వదిలేసి ఆ పూరు గుడిసెల నుంచి మిమ్మల్ని దూర ప్రాంతానికి పంపిస్తుంటే మేము అనేక మంది ఇబ్బంది పడుతున్నామని ఆ రోజు నా దృష్టికి మీరు తీసుకొచ్చినప్పుడు మన ప్రభుత్వం ఈనాడు అధికారంలో ఉంది, గణేష్ అన్నని గెలిపించండి, 6 నుంచి 8 నెలల్లో ఈ ఇల్లు మీకు హ్యాండ్ ఓవర్ చేస్తానని ఆ రోజు చెప్పాను. కానీ కాంట్రాక్టర్ కొద్దిగా లేటుగా ఉండటం వల్ల గత ప్రభుత్వం లాగానే పేమెంట్లు అంతే వస్తాయేమని ఆ కాంట్రాక్టర్ భయాందోళనలో ఉండటం వల్ల అనుకున్న టైం కంటే ఒక 3-4 నెలలు లేట్ అయింది. లేట్ అయినందుకు నా కుటుంబ సభ్యులందరినీ మన్నించమని ఈ వేదిక ద్వారా కోరుతున్నాను. అయినా కూడా రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచనలకి, ఈ ప్రజా ప్రభుత్వం ఆలోచనలకి అనుగుణంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి పేదవాడికి ఆత్మ గౌరవంగా నిలిచే ఇందిరమ్మ ఇళ్ల కార్యక్రమాన్ని చేపడుతూ జిహెచ్ఎంసీ పరిధిలోని అనేక డబుల్ బెడ్రూమ్లు ఆనాడు వివిధ స్థాయిల్లో ఆ ప్రభుత్వం గాలికి వదిలేసిపోతే వాటన్నిటినీ యుద్ధ ప్రాతిపదిక మీద గౌరవ ఇన్ఛార్జి మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు వాటిని పూర్తి చేపిస్తూ గౌరవ అధికారులందరినీ కూడా ఉరుకులు పెట్టిస్తూ ఏవైతే పెండింగ్ లో ఉన్న డబుల్ బెడ్రూమ్లతో పాటు ఒక ప్రణాళిక ప్రకారం ఇందాక గౌరవ పార్లమెంటు సభ్యులు చెప్పినట్లు ఒక ప్రణాళిక ప్రకారము అర్బన్ లో ఉన్న ఆ 30 గజాలున్నా, 50 గజాలున్నా, 70 గజాలున్నా స్థానికంగా ఎవరు ఎక్కడ నివసిస్తున్నారో స్థానికంగా నివసించే దగ్గరే వాళ్ళకి ఒక ఇల్లు అపార్ట్మెంట్ టైప్ లో కట్టించి ఇచ్చినట్లయితే వాళ్ళు ఆనందంగా ఉంటారన్నది ముమ్మాటికి నిజం. అదే దిశలో అదే ఆలోచనలతో ఈ ప్రభుత్వం అనేక పర్యాయాలు గౌరవ ముఖ్యమంత్రి గారితో అధికారులు అందరం కూర్చొని చర్చించి ఒక ప్రణాళికను అతి కొద్ది రోజుల్లో జిహెచ్ఎంసీ పరిధిలోని అన్ని డివిజన్లు కంటోన్మెంట్ లో ఉన్న ప్రజలకు కూడా ఒక శుభవార్త అతి కొద్ది రోజుల్లోనే ఈ ప్రభుత్వం తెలుపుద్ది. ఈ ప్రభుత్వం మంచి ఏదైనా గత ప్రభుత్వం చేస్తే మంచిని మంచి అనే చెప్పాం, మంచి కాకుండా చెడు ఏదైనా చేస్తే చెడు చెప్పకపోయినా దాన్ని సరిదిద్దుతూ పేదవాడి ఆత్మ గౌరవానికి ప్రతి చిహ్నంగా కనిపించే ఇల్లు ఇవ్వాలనే తాపత్రయం ఈ ప్రభుత్వానికి ఈనాడు ఉంది. ఆనాడు ఆ ప్రభుత్వం ఆ ఇల్లు ఇవ్వాలనే ఆలోచన కూడా వాళ్ళ దృష్టికి రాకపోవటం దురదృష్టకరం, బాధాకరం. అంతేకాదు, పేదోడికి ఇల్లు ఇస్తే, పేదోడికి ఇల్లు కడితే నాకేం కమిషన్ వస్తుందనే ఆలోచనతో ఆనాటి ప్రభుత్వం పేదోడికి ఇల్లు కట్టించాలనే జ్ఞానం కూడా రాకపోయింది.